మరి ఆ చెల్లె కరుణ ఉన్నది. అరే మా అక్క ఎటువైందో ఇంతవరకు రాలే, మా బావ వచ్చిండే, నాకు బావ కాదు ఎదిగిన అన్నుంటే గట్ల కన్నబడిపోను, నాకు అన్నలాంటి దబా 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 బా బయటకు వచ్చి బావయ్యా అక్క మేడలో లేదు ఎటువైందో, మంచిళ్ళకి ఇట్లా పోవచ్చు, నువ్వు జాగ్రత్తగా.
నువ్వు చెప్పనక్కరలేదు, ఊళ్ళో ఉప్పు నీళ్ళు ఊరు బయట మంచినీళ్ళు విందన్నమాట. మంచినీళ్ళు వేరే నీ అక్క నీకేమైనా చెప్పిందా?
మా అక్క నాకు గలవలే, నాకేం చెప్పలేదు అయ్యా.
బావకి ఇట్లా అన్నాడు చెల్లె అని చెప్పుంటాయి కానీ దాస్తాను, దాచుడెందుకు?
నాకేమైనా చెప్తే నీవు చెప్పు, నాకు చెప్పని ముచ్చట నీకు ఎట్లా చెప్తా నేను?
దీని అక్క దీనికి చెప్పకపోవచ్చు, డైరెక్ట్ ఇది సంగతి అంటే నన్నేం చెప్తుంది ఆప్రిల్ ఆడు అనుకున్నాను. మరదలకరణ నీ అక్క చెప్పిన ముచ్చట ఏమిటొక ఆనాడు పెళ్లి చూపులకు వచ్చినాడు నీ అక్కే చిన్నదనుకున్నా, నువ్వే పెద్దదాని అనుకున్నా.
బావయ్యా బావా
నీ అయ్య వచ్చి నువ్వు నా ఇంటికి వచ్చి నువ్వు ఆడు కోరు మీద చెల్లె చిరంగా ఒప్పించి మెప్పించి పెళ్లి చేయని నీ చెల్లెకు చెప్పి నీ అక్కకు చెప్పిన నీ అక్క నీకు చెప్పలేదంటాను కానీ అది వాడి వారిని చూసిన అర్థం ఆగేది బ్రహ్మకై పుట్టు నీ మధ్య వాళ్ళ మరదలను చూసిన సుదురు సోగిల్లి మనసు రంజిల్లి పాయం పైన కప్పుకొచ్చి నీ అక్క నీకు చెప్పలేదంటాను, నిన్ను ఒప్పించి మెప్పించి నాకు పెళ్లి చేయాలి నీ అక్కకు చెప్పిన.
బావా
మరదలను చూసిన కళ్ళు చదిరి బావ చదిరి కాంతమ్మ దొంగల ముదిరి నాతోటి ముదిరి నాతోటి. ఏమిటి నువ్వు నా ఇంటికి వచ్చిన నుండి కంటికి నిద్ర పట్టదా, కడుపు కన్ను.
నేను చంపుకున్నా అయ్యా చంపుకున్నా అయ్యా, నీ ఇంటి కాడ బతుకుతారని నేను ఆశపడి అత్తే నా అక్కలేని సమయాన్ని గుమగ్గులాడనాయి కచ్చడానికి నీకు మనసు ఎట్లా ఒప్పిందే బావా? నన్ను తీసి నీ కాళ్ళ మీద వేసిండ్లు. నా అవ్వ చెప్పిన మాట ఓ బావో, ఆ మాట మరిచినావా బావగారు?
బావగారు
నువ్వు ప్రేమన్న మాట కాదు ఓ బావో.
ప్రేమన్న మాట కాదే.
నీ నోటికి ఎట్లా వచ్చే ఓ బావా?
ఇక నీ నోటికెట్ల వచ్చే ఓ బావా,
అయ్యా నన్ను గిట్లన్నామని నేను చెప్పుకునటానికి నాకు అవ్వున్నదా, నాకు అయ్యున్నడా అయ్యా? నాకు అన్నదమ్ముల సఖీ లేకపాయే,
అన్నదమ్ముల సఖీ లేకపాయే,
నాకొక్క తమ్ముడయ్యా చిన్నోడు,
నాకొక్క తమ్ముడయ్యా చిన్నోడు,
నా తమ్ముణ్ణి దాదుకుంటానని ఇంటికత్తే
ఆగురి ఆగురి అల్లరి.
నీ అక్కను చూసి కాదు ఇష్టపడ్డది, నిన్ను చూసి ఇష్టపడ్డనే నా మీదకి ప్రేమ కత్తాను బావు, నీకు మనసెట్ల ఒప్పినాదే ఓ బావా.
ఇక మనసెట్ల ఒప్పినాదే ఓ బావా,
నేను కాదంటే నీది కదా పట్టుకుంటా,
ఇక కాదంటే నీది కదవా పట్టుకుంటా,
నీ కడుపులోన తల పెడతా ఓ బావా.
ఇక కడుపులోన తల పెడతా ఓ బావా,
బావా నీ కాలు మొక్కుతానా, నువ్వెవరున్నవరుగయ్యా, నేనెవరో చెప్పుకోనే అయ్యో, నా అవ్వతోడ పుట్టిన అక్కలో చెల్లల్లో ఉన్నవడిగే నన్ను బావకి మాట అన్నడాని నా చిన్న బాలతోటి చెప్పుకుందున బావా.
చిన్నవారా చెప్పుకుందురా బావా, ఎవరున్నా బలగం
ఎవరున్నా వరగం మీ ఇంటి కాడ మిమ్మల్ని చూసుకుంటే నా తమ్ముణ్ణి ప్రభుత్వాన్ని చేసుకుంటానని కొండంత ఆశతోటి వచ్చిన బావా. నా ప్రేమ కోరు నాకు నీ మనసెట్లా ఒప్పే, నీ కాళ్ళు మొక్కురా బావా.
ప్రేమ కోరుటకు మన చెట్ల ఒప్పే, కాళ్ళు మొక్కుతా బావా, ఎప్పుడన్నా మాట నోటికెట్లా వచ్చు,
ఇప్పుడన్నా మాట నీ నోటికెట్లా వచ్చే
ఏమిటి మరదల కరుణ ఆపు నీ సోది ముచ్చట్లు. అదిగో అటువంటి మాత్రమే నువ్వు మనసు మార్చుకొని నువ్వు నా దారి పోయి నాకు చెయ్యి ఇస్తే అయిన చీరలు తెస్తానే ఓ పిల్ల,
ఆయన చీరలు తెచ్చానే ఓ పిల్ల,
అయిన సొమ్ములు తెస్తానే ఓ పిల్ల,
ఆయన గాజులు తెచ్చానే ఓ పిల్ల,
దొంగన్న ఓ పిల్ల,
ఇక దొంగన్నా వంటకి ఓ పిల్ల,
ఓరి లగ్గానాడేవా కరుణమ్మ.
ఊరినాక మారేదా కరుణమ్మ.
బావా. ఇంత ఆడివి ఒక్కతున్నది ఏమి చేస్తుందా? అంగ భంగం వేసి రథభంగం చేస్తానే నా మీద కట్టానమా బావా. ఆడిదాని మీద కన్నేసిన వాడు ఈ ప్రపంచంలో ఎవడు పొగ సూర్యుడు వాని బొక్కలు భూమి మీద ఈకిపోతానే అయ్యా. అలనాడు రావణాసురుడు సీత మీద కన్నేసి సీతను తీసుకుపోయి లంకల బంధించితే రాముడు లక్ష్మణుడు వీరాంజనేయుడు వాని లంకను హతమార్చి పాపాత్తుని బాణంతోటి పై తలలు ఎగురనరికి సీతను కాపాడుకున్నాడు రాముడే అయ్యా.
ఏ
సీత మీద కన్నేసిన రావణాసురుని మొక్కలు భూమి మీద ఈకిపోతాను, నా మీద కన్నేసి నువ్వేం పోసూరుతావయ్యా బాబా. గలాంటి ముచ్చట నోటికి బాబా, గలాంటి ముచ్చట మాట మట్టి ముచ్చట ఎలవంటివయ్యా, మాట మట్టి ముచ్చట
మరదలా రావణాసురుడు సీతను కొండపోతే రాముడు లక్ష్మణుడు ఆంజనేయుడు ఆర్తి కట్టి దాని పది తలలు తెగ నరికి సీతను తెచ్చుకున్నాడు. గాని నన్ను చంపుటాకు నీకు ఎవరున్నారు? నన్ను చంపుటాకు
నన్ను
కొంగన్న పడ్డని కోరికలు తీరువా, కొంగన్న పడ్డని
కొంగల వదని కోరికలు తీరువా కొంగల వదని.
కొన్ని ధర్మనీతులు చెప్పుతే నా బావ నా మీదకి రాడనుకున్నది బావా. అలనాడు ఐదుగురు పంచో పాండవులు మాయ జూదము ఆడి నా పాండవులు ఆడి ఓడిన పాండవులు అడవి ఆరండ మట్టుకొని పోయినాడు. కట్టవచ్చిన పాండవులు విలట్రాజు కింద కొలువున్న నాడు సైరంధ్రి రూపకారంలో ఉన్న ద్రౌపది దేవి కన్నే చిండు శివాబరుడే అయ్యా. ద్రౌపది మీద కన్నెత్తే ద్రౌపది పాండవుల భీముడు బలాకిడన భీముడు తోడి చెప్పుతే ఆ భీముడు అర్ధరాత్రి వెళ్ళి ఆడేసి వేసుకొని పోయి శివాబలుణ్ణి చంపలేద భీముడు. సైరంధ్రి రూపకాలం ఉన్న ద్రౌపది దేవి శివాబలుడు కన్నేసి ఎన్నాళ్ళు పోసూరిండు, నా మీద కన్నేసి నువ్వే పోసూరుతావయ్యా.
మరదలా ద్రౌపది మీద కన్నేసిన సింహబలుల్ని భీముడు చంపిండు. గాని మరి నన్ను చంపడానికి నీకు చిన్నాయలు ఉన్నారా, పెదనాయలు ఉన్నారా, ఎదిగిన అన్నదమ్ములు ఉన్నారా? ఒక్క తమ్ముడు ఉంటే నాలుగు నెలల బచ్చగాడు నన్నేం చేస్తాడు? ముద్దులిచ్చినాతోటి ముద్దులు ముద్దులిచ్చినాతోటి
బావే కాక బలవంతమైన నాగ సర్పము సలి సీమలతోటి చిక్కి సచ్చింది. నువ్వు బలవంతుని ముర్తాను, నువ్వు ఒక సర్పంలా అంటూ నేను సలిసీమ లాంటి దాన్ని. గంజాయి వనములోన తులసి ముక్క పుట్టలేదా, తులసి వనములోన గంజాయి వెరగలేదా? ఎక్కువ జాతిలో ప్రతివత లేదా, తక్కువ జాతిలో ప్రతివత కన్న బిడ్డ లేదా? ధర్మ ప్రతివతను నేను బావా, ధర్మ ప్రతివతను
ధర్మ ప్రతిపతను నేను ఉన్న బాబా, ధర్మ ప్రతిపతను
ప్రతివత కన్న బిడ్డను నేను బావా, ప్రతివత కన్న బిడ్డను.
ప్రతిపత గన్న బిడ్డ నేను ఉన్న బాబా, ప్రతిపత గన్న బిడ్డ.
ఓ మరదలా కరుణ, నువ్వు ప్రతివత కన్న బిడ్డవైతే నేను కూడా ప్రతివత కన్న కొడుకునే.
ఉరికచ్చి ఎగిరి గచ్చల్లదంటే అట్టంత గుడ్డ దిగితే ఉచ్చ పెట్టుకొని పోదు. బోషిల్లంజ కొడుక, నువ్వు పది పద కన్నా కొడుకు అవుతావు. లంగవు దొంగవు గుండల్ల మొదటి గుండవు మా అక్కిల్లవు.
అది ప్రతివత కన్న బిడ్డ అయితే నేను లంగ కన్న కొడుకునా?
అరే లంగల్ల మొదటి లంగవు లంగ రకం ఇది.
లేడు చేస్తే దీని అక్క వచ్చిన ప్రేమ చిన్న భిన్నం చేస్తుంది. అక్క రాకముందే లొంగ తీసుకోవాలి, నాదాలు చేసుకోవాలి. నారీ వయ్యారి రామ రామ
హరి హరి రామ రామ, హరి హరి రామ రామ,
హరి రామ రామ పులుపు బిడ్డ హరి రామ రామ సుందర సుకుమారి రామ రామ.
హరి రామ రామ, హరి రామ రామ.
ఎన్ని చెప్పినా
ఏనాడు రమణ చెల్లె
మేడల గద్దెలు నేనా భర్త మేడల పోతున్నా శిలని ఏమన్నా అక్క నీళ్ళు పట్టుకోని మేడల వేడి కథ ఉన్నది, ఓరి మేడల వేడి కథ ఉన్నది.
అరే అక్కతుడు ఒకప్పుడే చెల్లె మీదకి బాబు ఒకప్పుడే నారీ
అరపకేళ్ళ సంజని అవ్వ చెలక పుట్ట గుద్ది జరిగినట్టు అయిందిరా.
వారి చిలక పుట్టేంది గుడి ఏంద్రా,
ఇంకా తెలుస్తలేదా దొరసాని ఎర్రగానే నువ్వు ఖైరగనే పాడైతే
నేను గుడ్డి అన్నట్టు.
ఇక కనిపిస్తలేదా?
అగో అటువంటి చూడు భార్య వచ్చి ఆగబట్టినప్పుడు వరదలు కరుణావతి సైకి దొరుకుతలే. అరే తమ్ముళ్ళు ఎత్తుకొని మా లెక్కింది బావ చేతికి దొరకలేదు కరుణ. చేతికి వచ్చిన సిలికను ఒలకగొట్టిందని రారానుకోపోతే రాముడా ధరణి మీద పట్టినాడు రామ రామ, ఎనిమిది ప్రథమైన రామ రామ, ఎనిమిది పట్టినాడు రామ. ఏమిటే నేను చెప్పిన ముచ్చట నీ చెల్లెకెందుకు చెప్పలేదు? చేతికచ్చిన సిలికను ఒలకగొట్టినవే, నువ్వు బతుకున్నంత వరకు నీ చెల్లి నాకు చెయ్యి, ఇది నా సొంతం కాదు, నీ ప్రాణం తీస్తే నీ చెల్లి నా సొంతం అవుతుంది. చంద్రరాజు చేతబట్టే రామ రామ, గిరగిర కరకమైన రామ గిరగిర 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 కత్తి తిప్పి నిన్ను చంపుతేనే నీ చెల్లి నాకు చెయ్యి ఇత్తదరంగా కాలి కింద ఉన్న అరుణ. అయ్యా అయ్యా లేని నా చెల్లి నా ఇంటికాడ బతుకులు నచ్చి చెల్లి మీద కళ్ళేసి నన్ను పొట్టను పెట్టుకున్నాడు నీకు ధర్మమా? నా చెల్లి కాళ్ళు మొక్కేని ఒప్పిస్తా, నా ప్రాణం తీయకో అంటే గతనే అంటే గిరినే తప్పిస్తామని భార్య మీద మమకారం లేక క్షత్రియ రాదు. డొక్కలో చంద్రరాజు నాటినప్పుడు అమ్మ అని ధరణి మీద పడ్డాయి. కత్తి అట్టిగానే పీకుతే మందు పెడితే గాయం మాలినాక దీని చెల్లెన్న కాకుండా చేయరా, అసలే భూమి మీద బతకతాని కడుపులో నాటిన కత్తిని వడిపెట్టి గుంజిండు. వడిపెట్టి గుంజినప్పుడు పేగులు వేగి సిలసిల సిలసిల రక్తం సిల్లాడుతుంది, రక్తం ఎర్రబడినట్టు పోరుతాయి. నేను ఇక్కడ ఉంటే ప్రజలు అనుమానిస్తారు, భార్యను వీడే పొడిచిన ప్రజలు నన్నేడు చంపుతారు అని ఉరకగలుగుతారు. భార్యను పొడిచిన కత్తికి రక్తం ఉంటే ప్రజలు అనుమానించరా?
అంతే.
భార్యను పొడిచిన కత్తి ఇంటి ముంగట సూరుకు చెక్కిండు, కచ్చేరు వేటి గురికి వచ్చిండు. రాజు సింహాసనంలో కొలువు తీరి, అయ్యా నీ భార్య చచ్చిపోయింది అయ్యా అంటే ఏడుచుకుంటూ పోతా.
గదలెత్త
అరే
బాబా గరివాడు చూడు చేతి కచ్చిన చిలికను ఒలక కొడతాను. ఏనాడు డొక్కల సింద్రాయుధ నాటినప్పుడే ధరణి మీద పడ్డ ధరణవ్వా తానంభంగా ఎవలాది కత్తండ్రా గా చెల్లి కరణవేవా. అయ్యో నా చెల్లెరావే నా చెల్లెరాగా,
అయ్యో నా చెల్లెరా నా చెల్లెరా,
అయ్యో నా చెల్లెరావే కరుణవ్వా,
అయ్యో నా చెల్లెరా వే కరుణవ్వా,
నాది ప్రాణంబ కాదే నా చెల్లెలో,
ఇక నాది ప్రారంభ కాదే నా చెల్లెలా,
అవ్వ ప్రాణమ్మ పోత ఉందే నా చెల్లెలా,
ఇక ప్రారంభ పోత ఉందే నా చెల్లెలా,
మనం అవ్వలేని వాళ్ళవమ్మ నా చెల్లె, మనం అయ్యలేని వాళ్ళవమ్మ నా చెల్లెలా.
మనం అవ్వలేని వాళ్ళమమ్మా నా చెల్లెలా, మనం అయ్యలేని వాళ్ళమమ్మా నా చెల్లెలా.
అక్కదుడు రక్తంలో ఎర్ర వరినడు బొర్రుకుంటా చెల్లే చెల్లె అని ఏనాడు ఆ తీగ పెట్టినాది.
ఆ మాల మీద తమ్ముని ఎత్తుకొని, అయ్యో తమ్ముడా, మనం బతుకుదామని అత్తె పాపగారి బావ శత్రుడైపోయిండురా, ఇక మన బతుకు ఎంతకున్నదో అని బావకు భయపడి తమ్ముల్ని ఎత్తుకోని మాల మీద ఏడిచే బిడ్డకు అక్క ఏడుపు నచ్చింది. మా అక్కనేమన్నా అన్నడా అని ఆ తమ్ముణ్ణి ఎత్తుకొని, ఓ దేవుడు,
తమ్ముణ్ణి ఎత్తుకొని ఓ దేవుడా,
మాలల్ల తీగ పట్టే గాసెల్లరా,
ఇక మలల్ల దిగబట్టే చెల్లెరా,
మాల దిగుతాడు, రక్తం సిల్ల సిల్ల సిల్లాడుతుంది, రక్తంలో ఎర్రబోరినట్టు బొర్రుతుంది, ఆ నీళ్ళల్ల చాపన గడ్డకేత్త కొట్టుకున్నట్టు విల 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 కొట్టుకుంటుంది. అక్కను చూసింది, ఓ అక్కో,
చెల్లే
బాబా గారి బాబా పాడు ఎందుకు పెట్టుకున్నాడు అక్క, నాకు
అయ్యో నా అక్క రావే నా అక్క,
మరేమి రాతలాయ నాక్క,
ఇక మరేమి రాతలాయే నా అక్క,
అక్క మరేమి రాతలైనే అక్కో, మన చంపుకొని అయ్య చంపుకొని అక్కో, ఈ తమ్ముణ్ణి ప్రభుత్వం ఏదో అనుకున్నదే అక్క, ఈ ఆ పాపకారి మన బాబా పాడువాడా,
బాబాగారి మన బాబా పాడువాడా,
అది ప్రాణం వల్ల నాకు
అయ్యో నీ ప్రాణం వల్ల కాదే నా అక్క,
పెట్టుకున్నానే అక్కో, నీ ప్రాణం పోతే ఆ పాపకారుడు నన్ను ఏకది ఎత్తడు అక్కో, నేను భూమి మీద బతకలేదే అక్కో,
భూమి మీద బతకరాదే నాకు,
నేను భూమి మీద బతకబోను అక్క,
భూమి మీద
నిన్ను చూసుకోలే నీ అక్కను చంపిన ఆయన నంగభంగం చేసి రథభంగం ఎత్తడోనే అక్కో, నేను నీతోటి వస్తానా అక్కో.
నీతోటి నేను సత్తానాకు.
మన పుడుక పాడు వాడా పాడు వాడా.
ఇక మన పుడిక పాడు వాడా పాడు వాడా.
ఇప్పుడు మనకు చిన్ననాయనోళ్ళు పెద్ద నాయనోళ్ళు ఉంటే ఏమిరా ఇయ్యారా నా బిడ్డను పొట్టను పెట్టుకుంటేవి కదరా, నా తమ్ముని బిడ్డను నువ్వు పొట్టను పెట్టుకుంటేవి కదరా అని మన తరపున మాట్లాడటానికి మనకు అయ్య బలగమే అక్కో, మనకు లేక పాయే అవ్వ బలగము మనకు మనకు లేరే అక్క.
అయ్యో బలగమే అక్కు మనకు లేక పాయే. అవ్వ బలగము మనకు మనకు లేరే అక్క.
ఇది ఎవరిలో పొన్నవై తల దాచుకుందు, నేను తల దాచుకుందామంటే మనకి ఏ బలగము లేరు. నేను వారి చేతికి ఇక్క నేను నీతోటి నేను నేను చచ్చిపోతా.
నీతోటి నేను నేను చచ్చిపోతా.
చెల్లెరావే చెల్లె, చెల్లెనే కరుణవ్వంగా నా తోటి చెల్లె, నీ ప్రాణం పోతేంగా నాలుగు నెలల తమ్ముడు తమ్ముడాగమైతాడు గవ్వరావేంగవ్వా సుందరి దేవింగా నానరారా నానా సుందరగిరి రాజాంగా మీరు అన్నా కడుపు గండిపోతా ఉంది.
చెల్లెరావే చెల్లు, చెల్లెనే కరుణవ్వ, నాతోటి చెల్లు నీ ప్రాణం పోతే నాలుగు నెలల తమ్ముడు తమ్ముడాగా వైద్యడా అవ్వరావే నువ్వు అవ్వ సుందరి దేవి నానా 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 సుందరగిరి రాజా మీరు కన్నా కడుపు గండిపోతా ఉంది.
చెల్లె అవయ్య ప్రాణమొంగ నా చేతులు పెట్టిండ్రు, నా ప్రాణమొంగ తమ్ముని చేతులు పెడతానమ్మా. నీకు ఎన్ని బాధలు వచ్చినా ఎంత కట్టం వచ్చినా
ఎన్ని బాధలు వచ్చినా ఎంత గంట వచ్చినా
చెల్లె బాధలకు భరించి కట్టానికి వెళ్ళబోసి తమ్ముణ్ణి పెద్దవాడిని చేసి అవ్వ ఇంటికాడ జ్యోతిరిగే చెల్లెంగా. నువ్వు ఈ మాట మర్చిపోకే నా చెల్లెనా, నువ్వు ఈ మాట మర్చిపోకే నా చెల్లెలో.
ఈ మాట మర్చిపోకే నా చెల్లెలా, ఈ మాట మర్చిపోకే నా చెల్లెలా.
ఈ మాట చెప్పింది. చెల్లె ముఖం చూసి తమ్ముని ముఖం చూసింది. చెల్లె పడిన తలపెట్టి విలవిల కొట్టుకొని ప్రాణాలు వెళ్ళిపోయినా.
తమ్ముణ్ణి తీసింది అక్క తలాపు కేసి ఓ అని ఒక్కసారి గొల్లెత్తుతే వాడ మీది మందంత ఊడి నువ్వు బిడ్డ మీ అక్క నువ్వు ఎవరు చంపిండు, మీ అక్క ఎట్లా చచ్చిపోయిందంటే అనుకున్నది కరణమ్మ. ఒకవేళ మా బావే చంపిండని నేను ఈ లోకాన్ని చెప్తే నలుగుత నన్ను నా దాని చేసినవని పాపకారుడు పాడువాడ మా అక్కను చంపినట్టు నన్నేడ చంపుతాడో నన్ను చంపుతా నా తమ్ముడు ఆగమవుతాడు అని ఆ ప్రజలతోటి ఒక్క మాట అబద్ధం ఆడుతుంది. అవ్వ మా అక్కను మా బావ ఏమండే మా అక్కిచ్చా మా అక్కే పానం తీసుకున్నదని అవ్వ బావకు భయపడి ఇక అబద్ధం ఆడుతుంది. కవిడు
బిడ్డరా
అక్క మీద పడ్డదమ్మా కాచెల్లరా.
అక్క మీద వద్దదమ్మా కదల్లరా
ఇక నా బతుకు ఎంత గుల్లదో అక్కో, మీరు పొద్దున తీర కాడ తమ్ముడు
పొద్దు కాడ తమ్ముడు
మన తమ్ముడు ఉన్నడే నాక్క,
మన తమ్ముడున్నాడే అక్క
పొద్దున్న ఊకవాలే నాకు,
పొద్దున కావాలే నాకు.
నాకంటే బాధలోనే మాకెన్న పొద్దు ఊకలే అయ్యో బిడ్డ ఆడు అని కొంతమంది ఆ బిడ్డ దుఃఖాన్ని ఓదారుతాను. కొంతమంది రాయ కచేరి కాడికి అయ్యో రాదు తెలియదు కావచ్చు చెప్పత్తమని కొంతమంది కచేరి కాడి కురుకుతానురా.
ఏ
ఓ బిడ్డ కరుణ, నువ్వు తలవల కొట్టుకున్నా నీ అక్క లేచి రాదు బిడ్డ, దుఃఖాన్ని ఓదారుస్తాండ్రు. నీకయ్యేమో లేక అక్కింటికాడ బతుకుతున్న నత్తే మీ అక్కెందుకు ఆత్మహత్య చేసుకున్నదని కొందరు కరుణావతి నాగ పడతారు. మీ బావ తీసుకొస్తామని కచ్చేరి కాడి గుడికత్తా అంటే
ఏ
ఇక వచ్చేడి మంది నల్లా చూసిండా
వచ్చేటి మంది అల్లా చూసిండురా.
ఆ రాజు శత్రియ మహారాజు.